ఇది నాలుగో రోజు సంగతి. ఇంగ్లండ్ తొలి ఇన్నింగ్స్లో ఆలౌటైనప్పుడు. భారత్ రెండో ఇన్నింగ్స్ మొదలైనప్పుడు సున్నా బై రెండు స్కోరు. ఐదు బంతులకే ఆ రెండు వికెట్లను టీమిండియా కోల్పోయింది. తర్వాత మిగిలున్న ఆ రోజు, అనంతరం ఆఖరి రోజు కలిపి ఎనిమిది వందల యాభై రెండు బంతులు పడ్డాయి. కానీ ఇంకో రెండే వికెట్లు పడ్డాయి. జట్టు ఆలౌట్ కాలేదు. ఇంగ్లండ్ నెగ్గలేదు. కానీ భారత్ నెగ్గింది. అదేంటి మ్యాచ్ డ్రా కదా అయింది. భారత్ గెలిచిందంటారేంటి? అనే సందేహం రావొచ్చు. అవును. నిజమే. ఫలితం ముమ్మాటికీ డ్రా నే. డౌటైతే లేదు టెస్టులో. కానీ భారత్ గెలిచింది ఫైట్లో. ఇన్నింగ్స్ పరాజయం తప్పదనుకున్న చోట. నాలుగున్నర సెషన్లు మిగిలిన ఆటలో. శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ముగ్గురి త్రి శతకాల శక్తి. ఎంతటి ప్రతికూలతలనైనా తట్టుకొని నిలబడగలదనే స్ఫూర్తిని రగిల్చింది. మొత్తానికి భారత జట్టు పోరాటం కూడా గర్వపడేలా అసాధారణ ఆటతీరుతో నాలుగో టెస్టును డ్రా గా ముగించింది. ఈ సిరీస్ లోని చివరిదైన ఐదో టెస్టు ఈనెల ముప్పై ఒకటి నుంచి ఓవల్లో జరుగుతుంది. ఘోర పరాజయం తప్పదు. నాలుగో రోజు ఆట ముగిసేలోపే స్పెషలిస్టు బ్యాటర్లెవరూ మిగలరు. టెయిలెండర్ల వికెట్లు ఆఖరి రోజు మొదలవడంతోనే పడిపోతాయి. ఇంగ్లండ్ బౌలింగ్ దెబ్బకు ఇన్నింగ్స్ పరాజయం తప్పదు. ఇంగ్లండ్కు మూడు నుండి ఒకటితో సిరీస్ విజయం ఖాయం. ఇవన్నీ కూడా నాలుగో రోజు ఆఖరి సెషన్కు ముందు మాంచెస్టర్ ముచ్చట్లు. కానీ ఐదో రోజు ఆట ముగిసే సమయానికి అదే మాంచెస్టర్లో చప్పట్లు. అంచనాలన్నీ తలకిందులు. విశ్లేషణలన్నీ పటాపంచలు. భారత్ను తక్కువ చేసిన నోళ్లే. టీమిండియా ఆటగాళ్లు గొప్పోళ్లు అని పొగిడాయి. మూడు వందల పదకొండు పరుగులు వెనుకబడిన జట్టు. రెండో ఇన్నింగ్స్లో పరుగైనా చేయకుండానే రెండు వికెట్లు కోల్పోయిన జట్టు మలి రోజు, తర్వాతి ఐదో రోజు కూడా రెండే వికెట్లు కోల్పోవడమేంటి? ఇది సాధారణ టెస్ట్. కానీ టీమిండియా పోరాటం గ్రేటెస్ట్. సంప్రదాయ క్రికెట్లో ఇటు గెలవకుండా. అటు ఓడకుండా డ్రా తోనే పుటల్లోకెక్కిన ఘనతంటూ దక్కితే ముమ్మాటికి అది భారత్కే దక్కుతుందంటే ఎలాంటి అతిశయోక్తి లేదు. టీమిండియాలో రవీంద్ర జడేజా చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని ఇంగ్లాండ్ కెప్టెన్ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అలాంటి ప్లేయర్ జట్టులో ఉంటే ఆ జట్టుకు తిరుగుండదని ఇంగ్లాండ్ కెప్టెన్ తెలిపాడు.